నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
బ్రాహ్మణ చైతన్య వేదిక సంఘ అధ్యక్షుడు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్. ఏంటంటే మోహన్ బాబు గారికి మా శాపాలే తగిలాయి, గతంలో మమ్మల్ని కొట్టారు కాబట్టి ఈ శాపాలు తగిలాయి అని. అసలు గతంలో ఏం జరిగింది సార్? ఈయన కొట్టడం ఏంటి, అసలు ఆ శాపాలు ఏంటి, దాని గురించి?
మామూలుగానే మనకి సమాజంలో మనకు ఒక అన్యాయం చేసిన వ్యక్తికి అంటే కర్మ కర్మ సిద్ధాంతం ప్రకారం నాకు ఎవరైనా అన్యాయం చేస్తే ఆ వ్యక్తికి దేవుడే పనిష్మెంట్ ఇప్పిస్తాడు, ఆ వ్యక్తికి జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్కోసారి నెక్స్ట్ జన్మలో జరుగుతుంది, ఒక్కోసారి ఈ జన్మలోనే కూడా జరుగుతుంది.
ఉమ్.
కర్మ రిటర్న్స్ అని ఈ కాన్సెప్ట్ అందరూ నమ్ముతారు.
ఉమ్. అవును సార్.
సో ఇక్కడ ఇంకో అందుకని చాలాసార్లు ఇది మన దేశంలో ఏంటంటే బ్రాహ్మణులు బలంతో కాకుండా భావజాలంతో మనుషుల్ని తమ లొంగ తీసుకోవడానికి ఒక కర్మ సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు.
ఉమ్. ఉమ్.
అంటే నువ్వు ఒక కూలివాడు అనుకో, కూలివాడు మంచి కూలివాడుగా ఉండాలి తప్ప నువ్వు ఎక్కువ కూలి అడగడమో నన్ను ఎదిరించడమో చేయకూడదు.
ఎదిరించి మాట్లాడకూడదు.
మంచి కూలివాడుగా పడుంటే నెక్స్ట్ జన్మలో నీకు మంచి జరుగుతుంది అని ఒక కర్మ సిద్ధాంతం అతను కూడా నమ్మేట్టుగా చేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
అట్లాగే స్త్రీలు మగవాళ్ళకి లొంగిపడి ఉంటే స్త్రీలకి నెక్స్ట్ జన్మలో మంచిది ఉంటుంది. మగవాళ్ళని ఎదిరించి వాళ్ళతో మగుళ్ళతో కొట్లాడో లేకపోతే ఇంకోటి చేస్తే స్త్రీలకి అధోగతి జరుగుతుంది. ఇలాగ స్త్రీలను దళితులు కావచ్చు, శూద్రులు కావచ్చు, వీళ్ళందరినీ కంట్రోల్లో పెట్టుకోవడానికి బ్రాహ్మణులు తీసుకొచ్చిన సిద్ధాంతాలలో ఒకటి ఈ కర్మ సిద్ధాంతం, శాపాలు.
ఉమ్.
సో అందుకని చాలాసార్లు బ్రాహ్మణుల జోలికి వెళ్ళకూడదు అని ఇప్పటికి కూడా సమాజంలో అనుకుంటుంటారు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు ఏమన్నా శాపం పెడతారేమోరా బాబు, ఎందుకు వచ్చింది అనే ఇప్పటికి కూడా నమ్మేవాళ్ళు ఉంటారు.
అవును సార్. ఉమ్.
అలాగా మోహన్ బాబు ఫ్యామిలీలో ఒక ఇష్యూ జరిగింది, అది రప్చర్ అయింది, కాస్త బయటికి వెళ్ళింది.
ఉమ్.
అంత మాత్రానే కొంపలు మునిగిపోవు, వాళ్ళు మళ్ళీ దాన్ని సర్దుకుంటారు. కానీ ఇక్కడ బ్రా గుంటూరు నుంచి బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ శర్మ ఆయన నిన్న గుంటూరులో ఒక సమావేశంలో మాట్లాడుతూ మోహన్ బాబుకి మా బ్రాహ్మణుల శాపమే తగిలింది, అందుకే ఇలా జరుగుతుంది అనేది ఆయన మాట్లాడాడు.
ఉమ్.
ఎందుకు బ్రాహ్మణులు శాపం పెట్టారు మోహన్ బాబు అంటే, ఈయన దేనికైనా రెడీ అని మంచు విష్ణు సినిమా తీసినప్పుడు అందులో బ్రాహ్మణులు కించపరిచారని చెప్పి బ్రాహ్మణ పురోహితులు కావచ్చు, బ్రాహ్మణ నాయకులు చాలామంది జూబ్లీ హిల్స్లో మోహన్ బాబు ఇంటికి వెళ్ళి ధర్నా చేపట్టారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు మోహన్ బాబు ఏం చేశాడంటే, మోహన్ బాబు, విష్ణు వీళ్ళందరూ స్వయంగా బయటకు వచ్చి బౌన్సర్ల చేత వాళ్ళని దాడులు చేయించి తీవ్రంగా కొట్టారు.
ఉహుం.
అప్పట్లోనే అది రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ అయింది.
ఓ. ఉమ్.
అది ఖచ్చితంగా మోహన్ బాబు వాళ్ళ వైపు నుంచి తప్పు. అది ఒకరు ధర్నా చేసే ప్రజాస్వామిక హక్కు ఉంది, వాళ్ళు మహా అంటే పోలీసులు కంప్లైంట్ చేయాలి, మా ఇంటి ముందు వీళ్ళు ధర్నా చేస్తున్నారని పోలీసులు వచ్చి వాళ్ళని బయటికి తీసుకెళ్ళేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అది వదిలేసి వీళ్ళు రౌడీల్ని పెట్టి కొట్టించడం అనేది ఖచ్చితంగా మోహన్ బాబుకి అది బాగా నెగిటివిటీని పెంచింది అప్పుడు సమాజంలో, వీళ్ళు ఇంత ఘోరమా అని. అంటే ఇందాక నేను వేరే వీడియోలో చెప్పిన మోహన్ బాబు ఫ్యామిలీ మీదనే సమాజంలో ఒక నెగిటివ్ ఇది ఉంది. వీళ్ళు రౌడీ బ్యాచ్, వీళ్ళు ఎవరినైనా కొడతారు, నోటి దూల ఎక్కువ ఉంది, ఒక పెద్ద చిన్న మర్యాద లేదు, డబ్బు అధికారం చూసుకొని, అంటే అధికారంలో ఉన్న వాళ్ళ అండ చూసుకొని డబ్బు చూసుకొని ఒక మదం అనేది ఉంది వీళ్ళకి అన్నట్టుగా ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ ఎక్కడ పోయినా మోహన్ బాబు ఫ్యామిలీ గురించి మంచిగా చెప్పేవాళ్ళు నేనైతే ఎవరిని చూడలే, నెగిటివ్గానే ఉంటారు. ఇంకా సినిమా ఇండస్ట్రీలో అయితే చాలా వ్యతిరేకత ఉంటుంది. ఎందుకంటే మోహన్ బాబు సినిమా షూటింగ్కి లేటుగా వచ్చిన హీరోయిన్లను కొట్టడం, మహిళలను కొట్టడం, డైరెక్టర్లను కొట్టడం, ఇవన్నీ కూడా కథలు కథలుగా చెప్తూ ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ గురించి. సో ఇలాంటి దీంట్లో వీళ్ళని బ్రాహ్మణులు ఎప్పుడైతే కొట్టారో అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేశారంటే వీళ్ళు శత్రుపిండ హోమం, శత్రు శత్రు పీడన హోమం అన్నమాట, శత్రువుని నాశనం చేసే హోమాలు, తర్వాత పిండ ప్రదానం, వీళ్ళు చనిపోతే పిండ ప్రదానం పెట్టడం, ఇవన్నీ చేశారు అప్పట్లో.
ఓకే.
అంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఎవరికి ఇప్పుడు ఒక అన్యాయం నాకు జరిగితే నా పద్ధతిలో నేను రియాక్ట్ అవుతా కదా, అలాగే బ్రాహ్మణులు వాళ్ళు కూడా చాలా మంది నమ్మేవాళ్ళు ఉంటారు, నా శాపం పనిచేస్తుందని వాళ్ళు కూడా నమ్మేవాళ్ళు ఉంటారు.
అదే.
సో వాళ్ళు ఏం చేశారంటే ఈయన నాశనం అయిపోవాలని హోమాలు చేయడం, ఈయన చనిపో చనిపోయినాడని పిండ ప్రదానాలు చేయడం, ఇవన్నీ చేశారు. అది ఈయన చెప్తున్నాడు ఈ శ్రీధర్ శర్మ, ఇవన్నీ మేము మా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చేశారు అనేక గుళ్ళల్లో, వాళ్ళ ఆ శాపాలే నీకు ఇప్పుడు తగిలాయి అని చెప్పి ఈయన కొన్ని డిమాండ్లు కూడా చేస్తున్నాడు. ఇట్లా అప్పటి నుంచే మా మీద దాడులు జరిగినప్పుడే సమాజం కరెక్ట్గా స్పందించి పోలీసులు కేసులు పెట్టి వీళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళు గుణపాఠం జరిగేది, అప్పుడు వదిలేశారు. అందుకే ఇప్పుడు మీడియా మీద ఇంత దౌర్జన్యంగా అతను దాడి చేశాడు, మహిళా జర్నలిస్టులను చూడకుండా వాళ్ళ మీద దాడులు చేశారు. అయ్యప్ప స్వామి మాలలో ఉన్న రంజిత్ అనే టీవీ నైన్ జర్నలిస్ట్ని ఇక్కడ ఎముకలు మూడు చోట్ల విరిగేట్టుగా కొట్టాడు. ఇవన్నీ ఆయన శ్రీధర్ శర్మ చెప్పాడు. ఆయన చెప్పిన వాటిలో కొన్ని వాస్తవాలు అయితే ఉన్నాయి. అదేంటంటే బ్రాహ్మణులైనా ఎవరైనా వాళ్ళకి ఒక అన్యాయం జరిగిందని ఆ సినిమాల్లో వాళ్ళని కించపరిచే విధంగా తీసి చెప్పారని వాళ్ళు చెప్పుకునే హక్కు ఉంది. దాని మీద ఉద్యమాలు, ప్రజాస్వామిక ఉద్యమాలు చేస్తున్నారు. వాళ్ళు ఏమీ నీ ఇంటి మీదకి రాళ్ళు వేయలేదు, ఇంకోటి చేయలేదు. వాళ్ళు వచ్చి ధర్నా చేస్తున్నారు క్షమాపణ చెప్పమని. వీళ్ళు క్షమాపణ చెప్తే అయిపోయింది, సరే చెప్పలేదు, చెప్పదలుచుకోలేదు, వదిలేసి పోలీసులకు చెప్తే వాళ్ళు ఇది చేసేవాళ్ళు. వీళ్ళు దాడులు చేసి కొట్టడం అనేది అప్పట్లోనే ఘోరంగా అందరూ అనుకున్నారు. సో ఈయన ఇప్పుడు అదే చెప్తున్నాడు. అట్లాగే కాకపోతే శాపాలు ఇవి పనిచేస్తాయి అనేది నేనైతే నమ్మను పర్సనల్గా. ఎందుకంటే శాపం అంటే అర్థం ఏంటి?
నువ్వు దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోదు, నువ్వు నాశనం అయిపోదు కోరుకోవడం. వీళ్ళ కోరిక శాపం రూపంలోకి ఎక్స్ప్రెస్.
ఉమ్. ఉమ్.
ఒకరి కోరికల వల్ల ఇంకో నాశనం అయితే ప్రపంచంలో ఎవరు మిగలరు.
ఉమ్.
ఆయన గాంధీ చెప్పినట్టు కంటి కన్ను ఇదైతే అందరూ గుడ్డి వాళ్ళుగా అయిపోతారు సమాజం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనకు అనేక మంది శత్రువులు ఏదో ఒక రూపంలో ఉంటాం. కారుకి వెళ్ళి ఒక బైక్ తగిలిస్తే వాడు చచ్చిపోవాలని మనకు ఆ టైంలో అనిపిస్తుంది, వాడిని చంపేయాలని కోరిక వస్తుంది.
ఉమ్.
కానీ అంత మాత్రం ఏం జరగదు. సో శాపాల వల్ల అదేదో అంటారు, ఉట్టిదే కదా అని, పిల్లి శాపాల వల్ల ఉట్టిదే కదా అని పాత సామెత ఉంది.
ఉమ్.
అట్లేమి వీళ్ళ బ్రాహ్మణుల శాపాల వల్ల ఏం తెగదు. కానీ కానీ వాళ్ళ పెయిన్ని మనం ఈ వాళ్ళ పెయిన్ని అలా ఎక్స్ప్రెస్ చేశారని మనం అర్థం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. అవును.
సో మోహన్ బాబు ఆ విషయంలో ఖచ్చితంగా తప్పుంది. అలాగే ఈయన పద్మశ్రీ ఇచ్చారు ఆయనకి, మోహన్ బాబుకి రెండు వేల ఏళ్ళు, దాన్ని కూడా వెనక్కి తీసుకోవాలి, ఇలాగా మీడియా మీద ఇంకొకరి మీద దౌర్జన్యం చేస్తున్నారు అనేది అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఆ డిమాండ్ కూడా తప్పేం లేదు. ఎందుకంటే పద్మశ్రీ ఇచ్చినప్పుడు సమాజంలో ఒక గౌరవ స్థానం ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే సివిలియన్ అవార్డులు, దేశ అత్యున్నత సివిలియన్ అవార్డును పద్మ అవార్డ్స్ అంటారు. అటువంటి అవార్డు వచ్చిన మోహన్ బాబు సంయమనంతో వ్యవహరించాలి, ఓపిక ఉండాలి. రెండోది ఆయనకి అనుభవం ఉంది, పెద్ద ఆయన, సెవెంటీ ఎయిట్ ఇయర్స్. ఆయన ఎలా ఉండాలి, బుద్ధి చెప్పి బాబు కూల్గా మాట్లాడి చేయాలి కోపం ఉన్నప్పటికీ.
ఉమ్.
అది చేయకుండా ఆయనే ఒక పిల్లవాళ్ళలాగా, ఎవరికో యంగ్ బ్యాచ్కి ఆవేశం ఉంటుంది, విష్ణుకో మనోజ్కుంటే అర్థం చేసుకోవచ్చు.
ఉమ్.
ఈయన ఒక చిన్న పిల్లవాళ్ళలాగా వచ్చి ఆ మైక్ తీసుకుని వాళ్ళని కొడితే వాళ్ళు వాళ్ళు డ్యూటీ చేయడానికి వచ్చారు, మనోజ్ పిలిస్తే వెళ్ళారు వీళ్ళు జర్నలిస్టులు, వీళ్ళు తప్పేం లేదు, వీళ్ళేమీ చొరబడి పోయిన వాళ్ళు కాదు కదా.
ఉమ్. ఉమ్.
మనోజ్ పట్టుకుపోయాడు, ఎందుకంటే మనోజ్కి భయం ఉంది, ఆల్రెడీ విష్ణు బౌన్సర్లు దింపాడు, నన్ను కొడతారేమో, మీడియా ఉంటే బెటర్ అని మనోజ్ తీసుకెళ్ళాడు.
అవును సార్.
మీడియా మనోజ్ వెంట వెళ్ళింది.
ఉమ్.
తను తన డ్యూటీ చేస్తున్నాడు ఒక జర్నలిస్టు, తను తన ఉద్యోగం తన బతుకు తెరువు కోసం పనిచేస్తున్నాడు, అయ్యప్ప స్వామి దీంట్లో ఉన్నాడు. అతన్ని అలా కొట్టడం అనేది ఆయనకి ఏ కారణాలు ఉన్నా కూడా అలా కరెక్ట్ కాదు.
ఉమ్.
అది ఇప్పుడు ఆయన మీద లీగల్గా కూడా రాచకొండ పోలీస్ రాచకొండ కమిషనరేట్ సుధీర్ బాబు గారు సిపి, ఆయన నోటీస్ ఇచ్చారు. వన్ ట్వంటీ సిక్స్ బిఎన్ఎస్ కింద నోటీస్ ఇచ్చారు.
ఉమ్.
మూడు సెక్షన్లు దాంట్లో ఉన్నాయి. ఇది కేసు నెంబర్ ఆరు వందల నలభై మూడు రెండు వేల ఇరవై నాలుగు, మూడు వందల ఇరవై తొమ్మిది ఇదేంటంటే క్రిమినల్ ట్రెస్పాస్ కిందకు వస్తుంది. అట్లాగే నూట పదహైదు కాజింగ్ హర్ట్, కావాలనే వాలంటరీగా హర్ట్ ఒకరిని గాయపరచడం అనేది కూడా వస్తుంది.
ఉమ్.
అట్లాగే three fifty one criminal intimidation, అంటే క్రిమినల్ దృష్టితో బెదిరింపులు.
ఉమ్.
ఈ మూడు సెక్షన్ల కింద కేసు పెట్టారు. ఈరోజు పదిన్నరకి రమ్మన్నారు, ఒక లక్ష పూచీకత్తు కూడా తీసుకురమ్మన్నారు. సో దీంట్లో విచారణలో కానీ సాటిస్ఫాక్షన్ లేకపోతే ఈయన మీద ఇంకా చర్య తీసుకునే అవకాశం ఉంది. జర్నలిస్ట్ సంఘాలు కూడా కేసులు పెడతామని చెప్తున్నారు. ఏదేమైనా మోహన్ బాబుకి ఇది ఒక గడ్డు పరిస్థితి. ఒకటి, ఇంట్లో సమస్యలను పరిష్కరించుకోవాలి.
ఉమ్.
ఇంట్లో సమస్యల వరకు లేదు ఇవాళ. ఇది ఆయన ఎప్పుడైతే మీడియా మీద చేయేసేసాడో మీడియా ఇష్యూ పబ్లిక్ ఇష్యూ అయిపోయింది.
ఉమ్.
మీడియా కూడా సైలెంట్గా ఉండరు. పైగా తెలంగాణలో గత తెలంగాణ ఉద్యమం టైంలో కూడా ఈయన ఘోరంగా ప్రవర్తించాడని ఇక్కడున్న తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఆయన మీద ఎప్పటి నుంచో కోపం ఉంది.
ఉమ్.
తెలంగాణ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నారనే యాంగిల్ కూడా బయటకు వస్తుంది. ఆల్రెడీ సోషల్ మీడియాలో అలాంటి పోస్టులు వస్తున్నాయి. ఒక ఎమ్మెల్యే కూడా ఎవరో మోహన్ బాబుని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఉమ్.
అట్లాగే కొంతమంది మినిస్టర్లు కూడా law will take its own course అని ఒక ఇది మామూలుగా అప్పుడప్పుడు ఇట్లాంటి ఒక పిచ్చి స్టేట్మెంట్ ఇస్తుంటారు, అలాంటిది ఇచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అర్థం ఏంటంటే మోహన్ బాబుకి కొంత పోలీసుల నుంచి వేడైతే ఖచ్చితంగా తగులుతుంది. శాపాలా గైపాలా అనేది కాకుండా ఆయన యాక్టివిటీస్ ఇల్లీగల్గా ఉన్నప్పుడు, ఒకరి మీద దౌర్జన్యాలు చేసినప్పుడు దాని ఫలితం ఎంతో కొంత ఆయన ఆయనకి శక్తి ఉంది, మేనేజ్ చేసుకోగలడు కాబట్టి ఆయనకి ఏదో నేను ఇంకొకరు మీడియా మీద చేస్తుంటే ఈ పాటికి మనం లోపలేసి ఉండేవాళ్ళు, ఆయన్ని వేయలేదంటే అర్థం ఆయనకు పవరు, వ్యవహారాలు, సంబంధాలు, పలుకుబడులు ఉన్నాయి కాబట్టి.
ఉమ్. ఉమ్.
అయినా కూడా పబ్లిక్ అవుట్ క్రై అనేది పెరిగిపోయింది. మీడియా అది కూడా రెండు రకాల media, T V five T V five Revanth రెడ్డికి అనుకూలంగా ఉండే మీడియాని, తెలుగుదేశానికి అనుకూలంగా ఉండే మీడియా వాళ్ళ మీద దాడులు చేశాడు.
ఉమ్.
ఇటుపక్క టీవీ నైన్, ఆయన ఆవేశంలో వీళ్ళు ఏ ఛానల్ ఏమనేది ఉండదు కదా ఆయన.
అవును.